Hi Cherry, ఏం చేస్తున్నావు?
Hi mummy. Battery of money పెడుతున్నావు.
అవునా, పెడతావా నువ్వు? నువ్వు ఒక్కడ వాడుకుంటున్నావా, నేను కూడా ఆడినా?
నువ్వు కూడా.
నేను కూడా ఆడాలి, ఒక్కడ వాడుకోవటం అవ్వదు కదా అది. ముందు మొత్తం కార్డ్స్ కలెక్ట్ చేస్తూ ఉండు, నేను కూడా ఆడుతాను వీడియో అయిపోయిన తర్వాత, సరేనా? సరే అయితే hi, welcome to my channel.
Hello.
ఈరోజు వీడియోలో చాలామంది నన్ను అడుగుతున్నారండి. అందరికీ ఉన్న అంటే ఈ మధ్యన 4-5 డేస్లోనే నన్ను దాదాపు ఒక 10 మెంబర్స్ అన్న అడిగారు, చెర్రీకి లాంగ్వేజ్ అంతేమీ క్లియర్గా లేదు కదా అక్క, ఇంకా సరిగ్గా రావట్లేదా ఏంటి మాటలు అన్నట్టుగా అడిగారు. ఎందుకంటే డౌట్స్ చాలా ఉంటాయి కదండి. చెర్రీది లాంగ్వేజ్ సపరేట్గానే ఉంటుందండి మనకి. ఎందుకంటే చెర్రీ పుట్టిన దగ్గర నుంచి నేను ఒక వీడియోలో మెన్షన్ చేశాను ఆల్రెడీ. పుట్టిన దగ్గర నుంచి మేము నార్త్ సైడే ఉన్నామండి. అంటే ఫస్ట్ చెర్రీ పుట్టినప్పుడు ముంబైలో ఉన్నాము, తర్వాత రాయ్పూర్లో ఉన్నాము, ఇప్పుడు పూణేలో ఉంటున్నాము కదా. ఇంకా ఫస్ట్ నుంచి పాపం వాడు ఇంట్లో మాట్లాడటమే కానీ తెలుగు, బయటనంతా హిందీ ఇంగ్లీషే కదండి. మీకు విషయం తెలుసా, చెర్రీ 3 లాంగ్వేజెస్ బాగా మాట్లాడగలుగుతాడు. 3 లాంగ్వేజెస్ ఏంటంటే హిందీ, ఇంగ్లీష్, తెలుగు. తెలుగు మేము ఇంట్లో మాట్లాడటం వల్ల నేర్చుకున్నాడు. హాలిడేస్కైనా అప్పుడప్పుడు 10-15 డేస్ వెళ్ళటమే కానీ ఆంధ్రాకి మేము రావటం చాలా తక్కువ అండి. సో నార్త్లో ఉండి పిల్లలు కానీ ఎడ్యుకేషన్ మొత్తము ఇటువైపే ఉన్నప్పుడు బాబుకి ఇంకా ఈ మాత్రమైన తెలుగు వచ్చిందంటే చాలా బెటర్ కదండి. బాబు చాలా బాగా మాట్లాడతాడండి, డౌట్ ఏం అవసరం లేదు. ఏంటంటే డౌట్ కదా సరిగ్గా రావట్లేదు అంటున్నారు అని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. బాగా మాట్లాడతాడండి. కాకపోతే నాకే కొంచెం తెలుగు వర్డ్స్ నేను అప్పుడప్పుడు వెతుక్కుంటూ ఉంటాను గుర్తురాక. మనకే చిన్నప్పటి నుంచి ఆంధ్రాలో ఉన్న నేనే కొంచెం తడబడుతూ ఉంటాను, ఎందుకంటే నేను కూడా 15 ఇయర్స్ నుంచి నార్త్ సైడే ఉంటున్నాను కాబట్టి. అలాంటిది పుట్టిన దగ్గర నుంచి ఇటువైపు నార్త్లోనే ఉంటూ హిందీ పిల్లలతో ఆడుకుంటూ ఇటువైపు పిల్లలతో ఆడుకుంటాడు కదండి. ఆడుకుంటూ ఇంకా స్కూల్లో కూడా హిందీ ఇంగ్లీషే కదా, అయినా కూడా తెలుగు ఇంత బాగా మాట్లాడుతున్నాడంటే చాలా బెటర్ అనే అనుకోవాలి. చెర్రీ కూడా అప్పుడప్పుడు మాట్లాడేటప్పుడు తెలుగు వర్డ్స్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు తొందరగా గుర్తురాక, అంతే తడబడుతూ ఉంటాడు కానీ వేరే ఏమీ కాదండి, బాగా మాట్లాడతారు. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే లాజికల్గా థింక్ చేయగలరా అని. లాజికల్గా థింక్ చేసేది ఎప్పుడు అంటే వాళ్ళకంటూ వాళ్ళ నీడ్స్ తెలిసిన తర్వాత, అండ్ మళ్ళీ ఇంకా బాగా మాట్లాడటం, సెంటెన్స్ అవన్నీ క్లియర్ చేయటం వచ్చిన తర్వాత అప్పుడు కానీ లాజికల్ నేర్చుకోరండి. ఫస్ట్ నుంచి లాజికల్గా అంటే ఇప్పుడు తెలిసిందే కదండి, ప్రతి వర్డ్ మనం నేర్పిస్తేనే నేర్చుకుంటున్నారు కానీ వాళ్ళంతట వాళ్ళు నేర్చుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు లాజికల్గా కూడా థింక్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా లాజికల్గా థింక్ చేస్తారండి. చాలా బాగా బ్రెయిన్ గేమ్స్ కానీ ఇంకా ఫన్ యాక్టివిటీస్ కానీ ఫస్ట్ నుంచి చెర్రీ చాలా బాగా చేసేవాడు. ఇప్పుడు కూడా బాగా ఇంట్రెస్టు.
విపరీతంగా నన్ను ఆన్లైన్లో గేమ్స్ అన్నీ ఆర్డర్ చేయిస్తూ ఉంటారు, అవునా కాదా? ఏ చెర్రీ, బిజినెస్ గేమ్లు కావాలని కొనిపిస్తావా లేదా నాతో?
కొనిపిస్తాం.
కొనిపిస్తావు కానీ ఆడవు కదా, పక్కన పెట్టేసి ఉంచుతావు. ఎప్పుడన్నా గుర్తుకొచ్చినప్పుడు తీసి ఆడుతూ ఉంటావు కదా.
అవును.
అవును, కొనటానికి మాత్రం ముందుంటావు. బాగా కొనిపిస్తూ ఉంటాడండి. కూర్చుంటాడు అప్పుడప్పుడు ఫోన్ తీసుకుని అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మొత్తం ఓపెన్ చేసి కూర్చుంటాడు. ఇంకా ఈ గేమ్ కావాలి, ఆ గేమ్ కావాలి అని ఆర్డర్ చేస్తూ ఉంటాడండి. ఏం అంత భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను ఈ వీడియో కూడా నన్ను ఒకరిద్దరు కాదండి, 10 మెంబర్స్ అడిగారు, అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. చెర్రీకి హిందీ, ఇంగ్లీష్, తెలుగు 3 లాంగ్వేజ్లు బాగా మాట్లాడతాడండి. తెలుగు ఒక్కటే మాట్లాడించాలి అంటే మనం అంత ఇబ్బంది పడుతున్నప్పుడు, కానీ 3 లాంగ్వేజెస్ నేర్చుకున్నాడు అంటే చూడండి చాలా బాగా మాట్లాడతాడు. తెలుగు వర్డ్స్ అంటే మనం తెల్లవారు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు వీళ్ళ దగ్గర నార్త్ ఇండియన్స్ దగ్గర ఉండి వాళ్ళతో హిందీ మాట్లాడి ఉంటాం కదా, అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న వర్డ్స్ మర్చిపోతూ ఉంటాము, అంతేగాని ప్రాబ్లం అయితే ఏం లేదు. చెర్రీ కూడా సేమ్ అంతేను, చాలా బాగా మాట్లాడతాడు. హిందీ అండ్ తెలుగు బాగా మాట్లాడతాడు. ఇంగ్లీష్ కూడా ఈ మధ్యన ఫ్లూయెన్సీ, అంతకుముందు వస్తుంది కానీ గ్రామర్ పాయింట్స్ అవి స్టార్ట్ చేద్దాం. గ్రామర్ పాయింట్స్ అవి కొంచెం సరిగ్గా చెప్పేవాడు కాదు. ఈ మధ్యన అవి కూడా బాగా నేర్చుకుంటున్నాడండి. 1-2 మంత్స్ స్కూల్కి, ఈ స్కూల్కి వేరే స్కూల్ చేంజ్ చేశాం కదా, 1 or 2 months స్కూల్కి వెళ్ళాడంటే అది కూడా ఫ్లూయెన్సీ బాగా వస్తుంది. ఎవ్వరు అయితే అస్సలు ఏం భయపడాల్సిన అవసరం లేదండి, చాలా బాగా మాట్లాడతారు. Thank you for watching. Bye bye Cherry, bye.
Bye.
ఆడదాం ఆడదాం, బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాంట్లో సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Bye.